నూరేళ్ల శ్రీశ్రీ ప్రవాహం కాబట్టి శ్రీశ్రీకి స్థిరత్వం లేదంటున్న వాళ్ళందరికీ నా కృతజ్ఞత. జీవించడం అంటే ప్రవహించడం కాబట్టి, నేను జీవిస్తున్నానన్న నిజాన్ని వాళ్ళు గుర్తిస్తున్నారు కాబట్టి. నిన్నగాక మొన్నదాకా వృక్షాల నిశ్చలత్వాన్ని మెచ్చుకుంటున్న నేను నేడు ప్రవాహం గురించి ప్రశంసించడం కొందరికి ఆశ్చర్యం కలిగించవచ్చు. అదే మరి స్థిరం లేకపోవడం అనవచ్చు. స్వవచన వ్యాఘాతం అనే దోషాన్ని నా మీద ఆరోపించవచ్చు. కానీ చెట్లలోని నిశ్చలత్వాన్ని నేను ఆరాధించడం మానలేదే. నాకు ఒకచోట స్థిరంగా ఉండాలనే ఉంది. ఏది నేను కోరుకునే నిశ్చలత్వం? బహుశా నాలో స్థిరత్వం లేకపోవడానికి అన్నిటికీ నేను అవును అనడమే కారణం కాబోలు. 12 ఏటికే 12 భాషలలో ప్రజ్ఞ సంపాదించిన జెన్నీ అనే అమ్మాయి ఒక్క భాషలో కూడా వద్దు అనలేకపోయిందట. ఎన్నోసార్లు అనుకుంటాను వద్దు అనాలని. ఒకమారు నేను నాకీ జీవితం వద్దు అనేసి ఆ నిశ్చయాన్ని ఆచరణలో పెట్టబోయాను. కానీ మనకి స్థిరం లేదుగా, మనసు మార్చుకున్నాను. ఇక మీదట మృత్యువు దానంతట అదే రావాలి. అప్పుడు కూడా వద్దనడం నాకు చేత కాదు. షరతులు లేని ఒకే ఒక్క సరే నా జీవితం సరే అనడం అంత కష్టమైనది కాదు, అలాగని సులభమైనది కాదు. ప్రవాహం ఎటు తీసుకుపోతే అటు పోవాలి. దేన్ని నిరోధించకూడదు, దేన్ని నిరాకరించకూడదు. అయితే ఏమైనట్టు, కాకపోతే ఏమైనట్టు? ఒక ప్రశ్నకు జవాబుగా ఇంకో ప్రశ్న వేయడం మంచిది. చాలామంది ప్రశ్నకు జవాబు జవాబనుకుంటారు. ప్రశ్నకు జవాబు ప్రశ్నని చేస్తే ప్రశ్నించిన వాడి మీదనే జవాబిచ్చే బాధ్యత కూడా పడుతుంది. ప్రస్తుతం ప్రశ్నించిన వాడిని నేను కాబట్టి జవాబు కూడా నేనే ఇస్తాను. ఏమైనట్టు? ప్రవహించడం మానేస్తాను, గడ్డకట్టుకుపోవడానికి అనుమతిస్తాను. సమయానుకూలంగా సరే అని తాళం వేయడము, వీల్లేదని గద్దించడము చేస్తాను. ఏ పనులు చేస్తే మన ప్రతిష్ట ఇనుమడిస్తుందో అవే చేస్తాను. ఎవరితో కూడితే మనకు లభించే తలుపులు తెరుచుకుంటాయో వాళ్లతోనే తిరుగుతాను. వాళ్ళ శత్రువులు నా శత్రువులేని భ్రమపడ్డం కూడా ప్రారంభిస్తాను. ఎవడైనా నా దగ్గరికి వస్తే వీడు ఎందుకు వచ్చాడు, వీడిని ఏమాత్రం వాడుకోవచ్చు అనే పద్ధతుల మీద ఆలోచిస్తాను. సాలెపురుగులాగా గూడు కట్టుకుని ఏ మక్షికమైనా పడదా అని ఎదురు చూస్తూ ఉంటాను. ఇన్ని చేసినా జీవించడం ప్రవహించడం మానదు. నేను ప్రవహిస్తున్నానన్న నిజాన్ని గుర్తిస్తున్న వాళ్ళకి నా కృతజ్ఞత.
మీ బివిఎస్.